Movie extraordinary blockbuster movie. సంక్రాంతికి 2 మూవీస్ హిట్ అయ్యాయి. ఒకటి చెప్పాలంటే Daaku Maharaj super duper hit, తర్వాత సంక్రాంతి అదేమో ఫుల్ మాస్ యాక్షన్, ఈ మూవీ ఏమో ఫుల్ కామెడీ, ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కామెడీ. ముందే ఎక్స్పెక్ట్ చేశాము, ఎక్స్పెక్టేషన్కి ఇంకా రీచ్ అయిపోయింది అనమాట. ఇద్దరు కామెడీ, వి ఫర్ విక్టరీ వెంకటేష్కి ఆల్వేస్ సంక్రాంతికి వస్తాడు, ఒక విక్టరీ కొట్టెళ్తాడు. చాలా బాగా చేశాడు. యాక్టింగ్ వైజ్ అయితే మనం చెప్పనవసరం లేదు. ఇంకా ప్లస్ పాయింట్ మూవీస్లో అంటే యాక్టింగ్, పాటలు, సాంగ్స్, మళ్ళీ డైరెక్షన్, కామెడీ అండ్ హీరోయిన్స్. ఇద్దరు హీరోయిన్స్ చాలా బాగా చేశారు. ఒకరిని మించి ఒకరు యాక్టింగ్, ఇద్దరు చూడడానికి చాలా బాగుంటారు. చాలా సూపర్ చేశారు movie. Overall top movie.
Music ఎలా అనిపించింది అన్న? సాంగ్స్ గురించి ఎలా?
మ్యూజిక్ చాలా బాగుంది. సాంగ్స్ అంటే చెప్తున్నా, ఎస్పెషల్లీ ప్రీ రిలీజ్లో మనకు 2 సాంగ్స్ ప్రీ రిలీజ్ చేశాడు. ఈ 2 సాంగ్స్ ఇంట్లో చిన్న టీవీలో చూస్తేనే మనకు చాలా హ్యాపీ అయింది. ఇక్కడ బిగ్ స్క్రీన్లో ఇంత సూపర్ సౌండ్లో ఎఫెక్ట్స్లో చూస్తే ఎక్స్ట్రాడినరీ అనిపించింది. చాలా బాగుంది.
ఆ సినిమాకి వచ్చిన వాళ్ళు కామెడీ తోటి చాలా కామెడీ నవ్విపోవాలంటారు అంటున్నారు కదా, అది ఎంతవరకు వర్కౌట్ అయింది?
మనకు కావాల్సింది యాక్చువల్లీ ఏంటి, ఒక 3 hours comedy కావాలి. ఆ 3 hours మనకి నాన్ స్టాప్ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు, లాస్ట్ ఫైటింగ్లో గిట్ట కామెడీ డైలాగ్స్ ఇచ్చాడు, అది ఇచ్చాడు. బట్ ఒకటే మెసేజ్ ఏంటంటే, ఎవరికైతే లవర్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రము ఈ మూవీ వస్తే పాత లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనెక్ట్ అవుతుంది అనమాట. కొంచెం జస్ట్ కనెక్టింగ్ అంతేగాని మళ్ళీ పోయి వాళ్ళని కనెక్ట్ కమ్మంటలేను నేను. జస్ట్ కనెక్ట్ అవుతుంది ఎవరన్నా ప్రీ మ్యారేజ్ బిఫోర్ అట్లా ఉంటే అంతే.
ఐశ్వర్య రాజేష్ గారిని చూస్తే శ్రీదేవి గారిని సారీ సౌందర్య గారిని చూసిన ఫీలింగ్ వచ్చిందని చాలా మంది చెప్తున్నారు.
అయ్యా కరెక్టే, మీరు చెప్పాలంటే కరెక్ట్ పాయింట్ ఎవరు చెప్పారో, ఎందుకంటే ఆమె మీద ఎంత నీట్ యాక్టింగ్ ఉంటుందో ఈ మీద అంతే నీట్ ఉంది.
మీకు ఎలా?
ఎస్పెషల్లీ ఈ మూవీలో చూస్తే నాకు చాలా డిఫరెంట్ ఉంది యాక్టింగ్. శారీస్తోనే ఉంటుంది మొత్తం, అబ్జర్వ్ చేస్తే మూవీ మొత్తం శారీస్తోనే చాలా బాగా చేసింది. ఆ లిటిల్ బిట్ మేకప్ ఎక్కువ ఉన్నట్టుంది, చాలా అట్రాక్టివ్ ఉంటుంది. ఫస్ట్ నుంచి ఆమె యాక్టింగ్ స్కిల్స్ అయితే తోపు, ఆమె చాలా బాగా చేస్తుంది. ఆమె కరెక్ట్ మూవీ తగలలే, ఈ మూవీ రైట్ మూవీ తగిలింది అనమాట.
ఓకే, యూత్కి ఏం చెప్తారు? ఎప్పుడు వాళ్ళు అలా లవ్వులు, హగ్గులు, ముద్దులు రెచ్చిపోయి సినిమాలు చూస్తున్నారు కదా, అర్జున్ రెడ్డి లాంటి మూవీస్ని ఎంకరేజ్ చేస్తున్నారు కదా, యూత్ మరి ఈ సినిమా చూసే అవకాశం ఏమైనా ఉందంటావా?
యూత్ గిట్ట టచ్ అయ్యేదే ఉంది కదా, అందుకే కదా యూత్లో లవ్ అనేది పెట్టారు కదా. ఆ లవ్ బిఫోర్ మ్యారేజ్కి బిఫోర్ లవ్ ఉంటే అక్కడి వరకు స్టాప్ చేసుకోవాలి, మ్యారేజ్ అయినాక అది కంటిన్యూ చేయొద్దు అనేసి ఉంది. అందుకే అంటున్నా, లవ్ చేస్తే పర్మనెంట్గా మ్యారేజ్ చేసుకునేలాకుంటే లవ్ చేయండి, లేదా లవ్ చేయొద్దు. ఫ్రెండ్ లాగా ఉండండి. ఫ్రెండ్ అంటే డిఫరెంట్, గర్ల్ ఫ్రెండ్ అంటే డిఫరెంట్, లవ్వర్ డిఫరెంట్. ప్రతి గర్ల్ వచ్చేసి ఫ్రెండ్ అంటే గర్ల్ ఫ్రెండ్ అవుతుంది, కానీ లవ్వర్ అంటే ఓన్లీ ఒక్కరే ఉంటారు. ఆ లవ్వర్ లేకపోతే మ్యారేజ్ అయినాక మీ వైఫ్నే లవ్వర్ చేసుకోండి. మూవీలో ఆ మెసేజ్ ఇటు ఉంటుంది.
ఓకే అన్న, thank you.
చూడొచ్చు, ఫ్యామిలీ మొత్తం చూడొచ్చు. ఫైట్స్ కూడా చాలా బాగుంది.
సినిమా బాగుంది, బాగుంది, యాక్టింగ్ బాగుంది.
ఇంకా ఏం నచ్చింది సార్?
Yeah, full fun filled film అండి, చాలా బాగుంది. సంక్రాంతికి పక్కా blockbuster film.
Sankranti విన్నారా Venkatesh Babu?
Yeah, of course Anil Ravipudi garu and Venkatesh garu Sankranti winners. Full fun film అండి.
Bumps, goose bumps movie super duper hit.
వీడియోని చూస్తున్న ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో మొత్తానికి సంక్రాంతి పర్వదినాన సంక్రాంతికి వస్తున్నాము సినిమా చూసేసి రావడం జరిగింది. సో మూవీ గురించి చెప్పాలంటే ఎలా ఉంది అంటే నాకైతే పర్లేదు బాగానే ఉందని నాకు అనిపించింది అనమాట. కాకపోతే క్లియర్ విన్నర్ అయితే డాకు మహారాజ్ అని అర్థమైంది. సో ఎందుకు పర్లేదు బాగానే ఉంది రెండింటి మధ్యలో ఉంది అని నేను అంటున్నానంటే, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూవీకి నేను అనిల్ రావిపూడి గారి మీద ఏదో కొత్తగా డిఫరెంట్గా తీస్తారని నేనేం ఎక్స్పెక్ట్ చేసి రాలేదు. ఆయన మూవీస్ మనం చూసాం, మనం ఎంజాయ్ చేస్తాం. మనం F2 కావచ్చు, F3 కావచ్చు, సరిలేరు నీకెవరిలో కూడా కామెడీ సీన్స్ కావచ్చు. సో ఆ విధంగానే లైక్ మనకు వచ్చేసి ఈ మూవీ కూడా ఉందన్నమాట. And at the same time ఏంటంటే మనకు లైక్ కొన్ని కామెడీ సీన్స్ ఫోర్స్డ్గా ఉంటుంది, కొన్ని వచ్చేసి బాగానే లైక్ మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ వాళ్ళిద్దరి మధ్య క్రియేట్ అయిన ఫన్ సెకండ్ హాఫ్లో నిజంగానే మనకు బాగా నవ్వు వస్తుంది. బట్ కానీ క్లియర్ విన్నర్ ఏంటంటే డాకు మహారాజ్ అని మనకు అర్థమైంది.
మూవీ.
సినిమా చాలా బాగుందండి.
ఓకే, అంటే కొంతమంది లైక్ లాగ్ ఉంది అట్లా అట్లా అని చెప్పేసి.
అంటే ల్యాగ్ అంటే క్లైమాక్స్ టచ్ గురించి ల్యాగ్ చేశారు.
ఓకే
అంటే షార్ట్ కట్లో తీస్తే మరి బాగోదు కాబట్టి కొద్దిగా కామెడీని పండించుకుంటూ ఇద్దరు హీరోల మధ్య రొమాన్స్, వాళ్ళిద్దరి మధ్య కామెడీని ఇదంతా లాగడం కూడా ల్యాగ్ అనిపిస్తుంది.
ఓకే
అంటే ఇది వెంకటేష్ గారు అంటే సంక్రాంతి సినిమా కాబట్టి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కామెడీ కాబట్టి అట్లా అనిపిస్తుంది.
ఓకే
అండ్ రొటీన్ ఇప్పుడు కామెడీలో డిఫరెంట్ డిఫరెంట్ తీస్తూనే ఉంటారు. కానీ కొంతమందికి డిఫరెంట్, ఇప్పుడు మీకు నచ్చవచ్చు, నాకు నచ్చపోవచ్చు, ఇంకోళ్ళు నచ్చ, ఒక్కొక్క మైండ్ సెట్కి ఒకళ్ళు అనిపిస్తుంది కాబట్టి ల్యాగ్ అనిపిస్తుంది. కానీ ల్యాగ్ అయితే కాదు,
ఓకే. అయితే సంక్రాంతికి వస్తున్నాం కంప్లీట్.
డిఫరెంట్ సినిమా సూపర్ ఉంది.
ఓకే
నెక్స్ట్ సినిమాలో డైలాగ్ ఉంది, ప్రతి సినిమా రిలీజ్ ముందు ట్రేజర్ ఉండేటట్టు, ప్రతి మగాడికి ముందు గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది అన్నట్టు. ప్రతి సంక్రాంతికి వచ్చినట్టు బ్లాక్ బాస్టర్ విక్టరీ వెంకటేష్ కాదు, సింగర్ విక్టరీ వెంకటేష్.
ఓకే.